హలో అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో పాతకాలం నుండి వస్తున్న బెండకాయ పులుసును ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం 300 గ్రాముల బెండకాయలను తీసుకున్నాను. వీటిని బాగా వాష్ చేసి పూర్తిగా తడి ఆరిన తర్వాతనే కర్రీ కోసం యూజ్ చేయాలి. అప్పుడే మనకి కర్రీ అనేది జిగురు లేకుండా టేస్టీగా ఉంటుంది. సో ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 4-5 వెల్లుల్లి, ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకోవాలి. ఇందులో ఖచ్చితంగా శనగపప్పు, మినపప్పు ఉండేలాగా చూసుకోండి. మనం తింటున్నప్పుడు మధ్య మధ్యలో పంటికి తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఓ రెమ్మ కరివేపాకు, ఒక ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను తీసుకొని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి కొద్దిగా పింకిష్ కలర్కి చేంజ్ అయిన తర్వాత 2 మీడియం సైజ్ టమాటాను కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఈ టమాటా మగ్గేంత వరకు మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా మెంతు పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ఒకసారి కలుపుకోండి. దీన్ని ఒకసారి మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. 2 నిమిషాల తర్వాత మనం కట్ చేసుకున్న బెండకాయలను ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ గ్రేవీ బెండకాయలకి పట్టేటట్టు బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మూతకు పెట్టుకొని మగ్గనిద్దాం. ఈలోపు మనం చింతపండు గుజ్జుని రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వాటర్లో నానబెట్టి తీసుకోవాలి. తర్వాత ఈ గుజ్జుని ఇందులో వేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ను కూడా యాడ్ చేసుకోండి. మీకు bendakayapulusu ఎక్కువగా కావాలి అంటే వాటర్ కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని 10 నిమిషాలు బెండకాయల్ని ఉడకనిద్దాం. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు బెల్లం తీసుకోవాలి. ఈ బెల్లాన్ని పౌడర్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. తర్వాత ఒకసారి కలుపుకొని బెల్లం కరిగేంత వరకు మూత పెట్టుకుంటే సరిపోతుంది.
తర్వాత మూత తీసి మీకు ఈ స్టేజ్లో సాల్ట్ ఏమైనా సరిపోకపోతే టేస్ట్ చేసి అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే ఇక్కడ సరిపోయింది, నేను యాడ్ చేయడం లేదు. మీకు సరిపోకపోతే ఒకసారి యాడ్ చేయండి. అంతేనండి, మన కర్రీ రెడీ అయిపోయింది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. మీకు వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.